ఇవాళ మా చేతిలో మేము ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, నేనేమి పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తను కాదు అధ్యక్ష, నేను ఒక సామాన్యుడిని, జనం కష్టాల మధ్య, జనం కన్నీళ్ల మధ్య పెరిగినటువంటి వాడిని అధ్యక్ష. ఆ కష్టాలను, కన్నీళ్లను ఎంత మేరకు తగ్గించగలము అనేటువంటి ఆలోచనతో, తపనతో, ఆరాటంతో పెరిగినటువంటి వ్యక్తులం అధ్యక్ష. మాకు కూడా ఇక్కడ కూర్చున్నటువంటి అధికారులు, ఆ పైన ఉన్నటువంటి ఆర్థిక శాస్త్రవేత్తలు లేక బ్యాంకింగ్ వాళ్ళు ప్రతినిత్యం కూడా మేము సంప్రదిస్తున్నాం అధ్యక్ష. ఏ రకమైనటువంటి మార్పులు చేయాలి, ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టడానికి ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అని. ముఖ్యమంత్రి గారు ఎన్ని శాఖలున్నా కూడా మా శాఖ మీ వారానికి ఒక్కసారో 10 రోజులకు ఒక్కసారో మాకు రివ్యూ తీసుకుంటున్నారు అధ్యక్ష. ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తున్నారు అధ్యక్ష. రాత్రి 10 అయినా కూడా ఫైనాన్స్ రెవెన్యూ చూసిన తర్వాతనే వారు ఇంటికి వెళ్తున్నారు అధ్యక్ష. అది మేము పడుతున్నటువంటి ఆరాటం, మా నాయకుడు మాకు ఇస్తున్నటువంటి మార్గదర్శకం అధ్యక్ష. ఇది రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష. ఏదో అద్భుతాలు జరిగిపోతున్నాయి ఇక్కడ, ఎందుకు అనంటే Chandrababu నాయుడు గారి మీద ఒక నమ్మకం ఉంది అధ్యక్ష, ఆయన వస్తే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెడుతుంది అని. కానీ ఇవాళ మా కాళ్లకు సంకెళ్ళు ఉన్నాయి, మా చేతులను తాళ్లతో కట్టేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ పరిస్థితుల్లో మేము రాష్ట్రాన్ని నడుపుతున్నాం అనేటువంటిది ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.